Manas Nagulapalli Koilamma సీరియల్తో తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చిన మానస్ తన నటనతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. మానస్ బిగ్ బాస్ సీజన్ 5లో పార్టిసిపేట్ చేసిన సంగతి తెలిసిందే. ఆ షో ద్వారా ట్రూ జెంటిల్మెన్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. మానస్ ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారమవుతున్న బ్రహ్మముడి అనే సీరియల్తో పాటు కిరాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్ అనే షోస్ ద్వారా అందరినీ అలరిస్తున్నారు. అయితే మానస్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. మానస్ భార్య పేరు శ్రీజ నాగులపల్లి. వీళ్ళది అరేంజ్ మ్యారేజ్. వీళ్ళకు ఒక బాబు కూడా ఉన్నాడు. బాబు పేరు ధృవ నాగులపల్లి. అయితే మానస్ కొడుకు ధృవతో ఉన్న ఫొటోస్ తన సోషల్ మీడియా ద్వారా అప్పుడప్పుడు షేర్ చేసుకున్నారు. కానీ ఫేస్ని మాత్రం ఇప్పటిదాకా రివీల్ చేయలేదు. ధృవ నాగులపల్లిని చూడటానికి ఫ్యాన్స్ అందరూ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. రీసెంట్గా మానస్ తన ఫ్యామిలీతో కలిసి ఆర్జే కాజల్ ఇంటి గృహప్రవేశానికి వెళ్లారు. ఆ ఫంక్షన్లోనే ధృవ నాగులపల్లి ఫేస్ రివీల్ అయింది. ధృవ క్యూట్గా ఎంతో ముద్దుగా ఉన్నారు. ఆ ఫొటోస్ చూసిన ఫ్యాన్స్ అందరూ క్యూట్ బాయ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.